ఈ సంవత్సరము వృశ్చిక రాశి వారికి ఆదాయము ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ సంవత్సరము వృశ్చిక రాశి వారికి అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. సప్తమంలో తామ్రమూర్తిగా గురువు, లాభంలో స్వర్ణమూర్తిగా కేతువు, పంచమంలో రాహు సంచరిస్తున్నారు. గురు కేతువుల బలం పూర్ణంగా ఉన్నందున అనుకున్నటువంటి కార్యాలు సకాలంలో నెరవేరుతాయి. ఆరోగ్యం నుండి రక్షింపబడతారు. అధికార ప్రాప్తి కలుగుతుంది. వ్యాపారాలలో మంచి లాభాలు ఉంటాయి. సంతానానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయని చెప్పవచ్చును. కుటుంబంలో వివాహాది శుభకార్యాలు కలిసి వస్తాయి. మనసు నిర్మలంగా, విశాలమైన హృదయంతో సంతృప్తికరమైనటువంటి జీవన సరళి ఉంటుంది. కుటుంబ యజమానురాలు ప్రోత్సాహంచే శుభకార్యాలు చేపడతారు. తీర్థయాత్రలు చేస్తారు. మానసిక ధైర్యం, ఆలోచన శక్తితో ముందుకు వెళ్తారు. అన్ని సమస్యలు తమంతట తామే పరిష్కరించుకుంటారు. మీ మాటకు సమాజంలో విలువ పెరుగుతుంది. గురు కేతువుల వల్ల అనుకూలతతో దైవ బలం చాలా ఉందని చెప్పవచ్చును. ఆధ్యాత్మిక చింతనతో దైవ బలాన్ని పెంపొందించుకుంటారు. కుజుడు, రాహువు, శని అవయోగంగా ఉన్నప్పటికీ స్వల్పంగా ఈతి బాధలు ఉంటాయి. వాహన ప్రమాదాలు, శారీరక శ్రమ, దుష్టులతో కలహము, స్వల్పంగా దెబ్బలాడము, అనారోగ్య బాధ మొదలగు స్వల్పమైనటువంటి సమస్యలు మాత్రమే ఉంటాయని చెప్పవచ్చును. ఈ సంవత్సరము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చాలా బాగుంది. ఉద్యోగంలో బదిలీతో కూడినటువంటి స్థిరత్వం లభిస్తుంది. ఉన్నత పదవులు చేపడతారు. కుటుంబంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. చిరు ఉద్యోగాలకు కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. రాజకీయ నాయకులకు మాత్రము ఈ సంవత్సరము మహోన్నత కాలంగా పేర్కొనవచ్చును. ప్రజలలో మంచి పేరు ప్రఖ్యాతులు పెంపొందించుకుంటారు. ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం చేకూరుతుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఈ సంవత్సరము కళాకారులకు, టీవీ, సినీ రంగాల వారికి, గాయని గాయకులకు, సాంకేతిక నిపుణులకు మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చును. నూతన అవకాశాలు బాగా కలిసి వస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది. ప్రభుత్వానికి మరియు ప్రైవేట్ సంబంధించినటువంటి ద్వారా మంచి అవార్డులు, రివార్డులు పొందగలుగుతారు. ఈ సంవత్సరము వ్యాపారస్తులకు కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఆర్థికంగా నిలదొక్కుంటారు. రావాల్సిన బాకీలు సకాలంలో అందకపోవచ్చు. గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి వస్తువులు వ్యాపారస్తులకు, రియల్ ఎస్టేట్ రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు ఈ సంవత్సరము అనుకూలంగా ఉంటుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణులు అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కష్టపడి ఇష్టపడి చదువుతారు. ఇంజనీరింగ్, మెడికల్, బీఈడి, లాసెట్ మొదలగు అర్హత పరీక్షలు రాయినటువంటి వారికి ఖచ్చితంగా విజయం చేకూరుతుంది. అనుకూలమైనటువంటి కాలేజీలో సీట్లను ఖచ్చితంగా పొందగలుగుతారు. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం బాగుంది. రుణాలు తీర్చగలుగుతారు. చేపలు, రొయ్యలు చెరువుల వారికి మాత్రం మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరము స్త్రీలకు చాలా బాగుంది. కుటుంబంలో విలువ పెరుగుతుంది. విలువైన వస్తువులు కొంటారు. స్థిరాస్తులు ఏర్పరచుకుంటారు. వివాహము కాని వారికి వివాహము అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. సమాజంలో మీ మాటకు చాలా విలువ ఉంటుందని చెప్పవచ్చును. మొత్తం మీద ఈ రాశి వారికి స్త్రీ పురుషులకు అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇంకా శుభ ఫలితాలు కావాలి అనుకుంటే కుజుడు, శని, రాహులకు సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు ఆచరించడం మంచిదని చెప్పదగినటువంటి సూచన. శివాభిషేకం, ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేయడం, సింధూర పూజ, ఆకు పూజ, వడ పూజ చేయడం వలన ఇంకా శుభ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. శ్రీ శుభం భూయాత్. ఓం తత్సత్.